Hi J E E aspirants and parents, welcome to my channel. మరి ఈసారి ఎన్ఐటీలో అయితే సీట్లు భారీగా పెరిగే అవకాశం ఉందని ఒక వార్తా కథనం అయితే రావుంది. మన తెలుగు వాళ్ళందరూ ఇలాంటి మరి ఆ తెలుగు వాళ్ళందరికీ ఇష్టమైంది ఎన్ఐటి వరంగల్ అనమాట. ఎన్ఐటి వరంగల్లోనే మరి చాలామంది ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ చేరటానికి ఇష్టపడతారు. ఎందుకంటే అది మన తెలుగు రాష్ట్రంలో ఉంది కాబట్టి, ఆంధ్ర తెలంగాణ బోర్డర్లో ఉండడం కాబట్టి ఉండదు. మరి ఈసారి ఎన్ఐటీలో సీట్లు భారీగా పెంపు అనే వార్తా కథనం అయితే రావుంది. మనకు ముప్పై ఒకటి ఎన్ఐటీలు ఉండి total we have thirty one N I Ts, thirty one N I Ts ఉండి. మరి అదేవిధంగా ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు ఉన్నాయి. మరి వీటిల్లో మరి ఈసారి సీట్లు పెరిగే అవకాశం ఉంది. ఈ సీట్లు పెరగటం వల్ల ఎంతమందికి ఎంతమంది తెలుగు వాళ్ళకి బెనిఫిట్ అవుతుందో మనం చూడాలి. మరి దాని కౌంట్ ఎంతమంది ఆల్రెడీ ఎన్ని సీట్లు ఉన్నాయి, మరి ఎన్ని సీట్లు అయితే పెరగవచ్చు అందరికీ. మరి ఈసారి JEE క్వాలిఫై అయిన అందరికీ సీట్స్ వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా అనేది ఒక ఒకసారి మనం చూద్దాం. ఈసారి ఈరోజు మనకి వార్తా కథనం అయితే ఒకటి రావటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఎన్ఐటీలో చేరి మీ యొక్క కో మీ యొక్క కల నెరవేర్చుకోండి. మరి రేపు ఇరవై రెండో తారీఖున ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఎవ్రీబడి మరి కొంతమంది ఇరవై రెండు వచ్చింది, కొంతమంది ఇరవై మూడు వచ్చింది. మరి అదేవిధంగా అందరూ కూడా మరి ఈ యొక్క JEE ఎగ్జామినేషను బాగా రాసి మంచి మార్క్స్తో మరి మీరు ఎన్ఐటీలో సీట్ కొట్టాలని మన ఛానల్ తరఫున ప్రతి స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ కోరుకుంటున్నాను. అదేవిధంగా అసలు సీట్లు ఎన్ని పెరుగుతాయి, ఈ మరి ఎన్ని పెరుగుతాయి ఒకసారి చూద్దాం. ఈ ఇప్పుడు ఇలాంటి ఎన్ఐటి వరంగల్లో చేరి మరి నెక్స్ట్ టైం ఎంతమంది ఉంటారు ఈ ఎన్ఐటి వరంగల్ వరంగల్లో కానీ, తిరుచిలో కానీ, సూరత్కల్లో కానీ, క్యాలికట్లో కానీ, నాగపూర్లో కానీ ఎంతమంది టైర్ వన్ ఎన్ఐటి కాలేజీలో ఉంటారో చూద్దాం. మరి ఆల్ the best student. మరి ముఖ్యంగా ఆ నంబర్ అయితే ఒకసారి చూద్దాం. మరి ఇక్కడ వార్తా కథనం అయితే ఈరోజు రావటం జరిగింది. పెరగనున్న సీట్లు ఎన్ఐటీలో, ఎన్ఐటి త్రిబుల్ ఐటీలో పెరగనున్న సీట్లు అని వార్తా కథనం రావటం జరిగింది. దేశవ్యాప్తంగా ఎన్ఐటీలు ట్రిపుల్ ఐటీలు ఈసారి బీటెక్ సీట్లు పెరిగే వీలుంది. కొత్త కోర్సులు ఆన్లైన్ విధానం అందుబాటులోకి తేనంటో కనీసం ఐదు వేల సీట్లు అయితే పెరుగుతాయి అంటాం. ఆల్రెడీ ఎగ్జిస్ట్ ఉన్న సీట్లకి ఐదు వేల సీట్లు ఎన్ఐటీలు కానీ త్రిబుల్ ఐటీలో కానీ పెరిగే అవకాశం ఉందని అధికార వర్గాలు అంటున్నాయి. దేశంలో ముప్పై ఒకటి ఎన్ఐటీల్లో ప్రస్తుతం ఇరవై ఒక్క వేల సీట్లు అంటే దాదాపు ముప్పై వేల సీట్లు అయితే పెరగబోతున్నాయి. ఈసారి తెలుగు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి అన్ని ఎన్ఐటీలను ఆక్రమిస్తారని నేను అనుకుంటున్నాను. మరి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. మరి ట్రిపుల్ ఐటీలో ఎనిమిది వేల ఐదు వందల సీట్లు ఉన్నాయి. ఎన్ఐటీలో యాభై శాతం యాభై యాభై శాతం ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు సొంత రాష్ట్రాల విద్యార్థులు కేటాయిస్తారు. ఎందుకంటే సపోజు మనకి వరంగల్ చూశారనుకోండి, తెలంగాణలో స్టూడెంట్స్కి ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ ఇచ్చి మిగతా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ వాళ్ళు నాన్ లోకల్ అవుతారు. కానీ ఇబ్బంది ఏమీ లేదు, ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ అన్ని రాష్ట్రాల్లో మనం అలో అవుతుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ స్టూ తెలంగాణ స్టూడెంట్స్కి ఆంధ్రప్రదేశ్లో మరి ఎన్ఐటి తాడేపల్లిగూడెం అయితే ఉంది. తాడేపల్లిగూడెంలో ఫిఫ్టీ పర్సెంట్ అంటే వీళ్ళు నాన్ లోకల్ అవుతారు. తెలంగాణ వాళ్ళు అక్కడ నాన్ లోకల్, నా అక్కడ హోమ్ స్టేట్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటీలో కూడా నంబర్ వన్ చేరితే ప్లేస్మెంట్ గ్యారంటీగా ఉంటుంది. అదేవిధంగా మరి వరంగల్ అయితే హోమ్ స్టేట్ కోటాలో ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. వరంగల్కి బాగా కాంపిటీషన్ ఉంది. లాస్ట్ ఇయర్ టూ హండ్రెడ్ మార్క్స్కి మరి టూ ట్వంటీ మార్క్స్కి ఎస్సీకి టూ హండ్రెడ్ టూ ట్వంటీ మరి బీసీలు ఓసీలు టూ ఫిఫ్టీ మార్క్స్ కూడా కాంపిటీషన్ వెళ్ళటం జరిగింది. ఎన్ని సీట్లు ఉన్నాయి ఎన్ఐటీలో? ఇరవై వేల ఇరవై నాలుగు వేల సీట్లు ఉన్నాయి దేశంలో. మరి ఎన్ఐటీలో ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు సొంత రాష్ట్రాల విద్యార్థులు కేటాయిస్తారు. ఎన్ఐటీలు ట్రిపుల్ ఐటీలు కేంద్ర ప్రభుత్వ నిధులతో నడిచి అంటే G F T I C government funded technical institutes. ఇక మెయిన్స్ ర్యాంక్ ఆధారంగా మే పద్దెనిమిదిన జరిగే JEE అడ్వాన్స్కు విద్యార్థులను ఎంపిక చేస్తారు. ఈ సంఖ్య రెండున్నర లక్షలకు ఉంటుంది. జాతీయ ఇంజనీరింగ్ సంస్థలతో సంస్థల్లో సీట్లు పెరుగుతున్న నేపథ్యంలో రెండో దఫా పరీక్షకు ఈసారి విద్యార్థుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. రెండో సెకండ్ ఇయర్ అంటారు కానీ సెకండ్ టైము సెషన్ టూ ఏప్రిల్లో మనకి సెషన్ టూ JEE అంటారు కానీ కాదు, కొంచెం కొంచెం పెరుగుతుంది. ఈ స్టూడెంట్సే ఉంటారు దాదాపు. కొద్దిగా కొత్త వాళ్ళు అయితే కొత్త స్టూడెంట్స్ అయితే ఇంక్రిమెంట్ అయ్యేదేం లేదు. సిబిఎస్ఈ వాళ్ళు కూడా ఈసారి జనవరి సెషన్లో సిబిఎస్ఈ వాళ్ళు కూడా రావటం జరిగింది. ఈసారి జనవరి సెషన్లో సిబిఎస్ఈ వాళ్ళు కూడా రావటం జరిగింది. అందుకని ఈసారి ఐదు వేల సీట్లు పెరుగుతాయి. దేశంలో ముప్పై ఒకటి ఎన్ఐటీలో ఇరవై నాలుగు వేల సీట్లు ఉన్నాయి. ట్రిపుల్ ఐటీలో ఎనిమిది వేల ఐదు వందల సీట్లు ఉన్నాయి. అంటే మనకి టోటల్గా కంపేర్ చేస్తే ముప్పై వేలు మరి ఎన్ఐటీలు త్రిపుల్ ఐటీలు కలిపి ఒక ఐదు వేల సీట్లు అయితే పెరుగుతాయి. ఇరవై నాలుగు వేలు ఇంటూ ఐదు ఐదు వేలు ముప్పై రెండు ముప్పై మూడు వేలు ముప్పై మూడు ప్లస్ ముప్పై వేలు ముప్పై ఎనిమిది వేలు సీట్లు అయితే ఈసారి పెరిగే అవకాశం ఉంది. ముప్పై ఎనిమిది వేలు అయితే సీట్లు ఈసారి పెరిగే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి కూడా మరి కష్టపడి రాయండి. కష్టపడి రాస్తే మనకి సాధించలేనిది ఉంది. ఎవరికైతే నేను చెప్తున్నా ఒకటి పట్టుదల, పట్టుదల ఉంటే కనీసం ఏదో ఒకటి టైర్ వన్ కానీ టైర్ టూ ఎన్ఐటీలో మీరు గ్యారంటీ కొడతారు. తిరుచి కానీ తిరుచి టైర్ వన్, మరి కురుక్షేత్ర అట్లీస్ట్ కురుక్షేత్ర కూడా కొట్టేస్తారు. మరి అలహాబాదు, భోపాలు ఎన్ఐటీలో నంబర్ వన్ NITs అండి. మీకు పట్టుదల ఉండాలి. ఈ నాలుగు రోజులు పట్టుదలతో జస్ట్ ఫార్ములాస్ మీరు ఫార్ములా చూసుకోండి, జస్ట్ రివిజన్ చేసుకోండి, అంతే. రివిజనే ఈరోజు. కొంతమంది ఈరోజు మరి రెండు రెండు రోజుల్లో నేను ఎన్ఐటి కొట్టేస్తానని అట్లా కాదు. ఆల్రెడీ ఫోర్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ నుంచి ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి డెఫినెట్గా ఎన్ఐటీలో సీట్ రావటం, ఇంకా అదృష్టం వరిస్తే మరి అడ్వాన్స్లో వచ్చేసి ఐఐటీలు వచ్చేస్తారు. అదృష్టం వరించింది అనుకో వాళ్ళని అడ్వాన్స్ కొట్టేసి ఐఐటీలు వెళ్ళిపోతారు, ఇబ్బంది ఏం లేదు. ఐఐటీలో మరి ఈసీ కానీ కంప్యూటర్స్ కానీ మరి బాంబే మద్రాస్ ఎన్ఐటీలు మరి ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best చెప్తున్నాను. మన ఛానల్ తరఫున ప్రతి ఒక్కరికి ఆల్ the best చెప్తున్నాను. కష్టపడి కష్టపడండి. ట్రా ఇప్పుడు ప్రిపరేషన్ స్ట్రాటజీ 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 ఉపయోగించాలి. ఎందుకంటే మనము ఇక నుంచి ఆ స్ట్రాటజీ ప్రకారం ప్రతి ఒక్కళ్ళు వెళ్ళాలన్నమాట. అసలు ఎన్ని క్వశ్చన్ చేస్తే ఎన్ని మార్క్స్ వస్తాయి, ఈ విధంగా మరి ప్రతి ఒక్క ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.